సౌఖ్యమైన సంతోషం, చెప్పాలా సౌఖ్యమైన సంతోషం.
యేసు
సంతోషము నేడే తెచ్చుకో, యేసుక్రీస్తునే నేడే చేర్చుకో, యేసుక్రీస్తుని నేడే చేర్చుకో.
ప్రవేశించు నీ హృదయమందు, ప్రవేశించు నీ హృదయమందు. చివరిగా భక్త్ సింగ్ గారి గురించి చెప్పి నేను ముగిస్తాను. భక్త్ సింగ్ గారు ఎక్కడ పుట్టారండి? పంజాబ్ రాష్ట్రంలో పుట్టాడు. ఆయన ఎక్కడ చదువుకున్నాడు? లండన్లో చదువుకున్నాడు. కానీ యేసు ప్రభుని ఎరిగిన తర్వాత అన్నీ వదిలేసుకొని, కుటుంబాన్ని, తనకున్నవన్నీ వదిలేసుకొని ఒక్కడిగా వచ్చి ఈరోజు లక్షల జనాభాను, చెప్పండి, ప్రభు దగ్గరికి నడిపించాడు.
నడిపించాడు.
మరి మనం ఏం చేస్తున్నాం? అక్కడ కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా మేము ఉండలేము, ప్రచురించకుండా మేము ఉండలేము, ప్రకటించకుండా మేము ఉండలేము. మీరు ఎట్లుంటున్నారు? ఒకరోజు భక్త్ సింగ్ గారు ఎక్కడో వాక్య పరిచర్యకు వెళ్ళాలి, ఫ్లైట్ టైం అవుతా ఉంది. కానీ దేవుడు చెప్తా ఉన్నాడు, ఒక అమ్మ ఇబ్బందిలో ఉంది, వెళ్ళి తనను దర్శించి ప్రార్థన చేసిరా. అక్కడికి ఎయిర్పోర్ట్ పోకపోతే ఫ్లైట్ వెళ్ళిపోతుంది, ఇక్కడ దేవుని మాట వినకపోతే ఆత్మ ఏమవుతుందో తెలియదు. కానీ దేవుని మాటకు విధేయత చూపెట్టి ఆ సహోదరి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి తిరిగి ఎయిర్పోర్ట్ దగ్గరకు వచ్చిన ఆ ఫ్లైట్ పైననే తిరుగుతుందట. దేవుని నామానికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. తిరిగి మళ్ళీ ల్యాండ్ అయ్యి దైవజనుడిని తీసుకొని వెళ్ళిపోయింది. అంటే మనము దేవుని మాటకు విధేయత చూపెట్టగలిగినట్లయితే ఎట్లాంటి వారైనా మారుతారా మారరా? చెప్పండి, వారిలో మార్పు వస్తుందా రాదా? కానీ మనం దేవుని విధేయత చూపెట్టాలి. ఈ క్రిస్మస్ సందర్భంగా గొల్లలు విన్నారు, ప్రచురము చెప్పండి చేశారు. మరి మనము చెప్పండి, మనం ఏం చేయాలి? ప్రచురము చేయాలి. ఎందుకంటే వెళ్ళనైనా వెళ్ళండి, వెళ్ళేవారినైనా పంపండి.
పంపండి.
వెళుతారా మీరు వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళేవారి గురించి ప్రార్థన చేయండి, మీ వంతు సహకారాన్ని అందించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ మెండుగా దీవించి కాపాడి తన పనిలో, తన వనములో, తన వ్యవసాయంలో, తన తోటలో పనిముట్లుగా దేవుడు మిమ్మల్ని అందరినీ వాడుకొనుగాక. Thank you so much. May God bless you all.